Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
విద్యార్థులకు అన్యాయం చేసి వేడుక చూస్తున్న అధికారులు అక్రమ డిప్యూటేషన్ను ఎత్తివేయాలి. ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్, సిపిఎం నాయకులు బాలరెడ్డి మాట్లాడుతూ అధికారులు నిబంధనలను తుంగలో తొక్కి వీపనగండ్ల ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఇంగ్లీష్ టీచర్ను ఆర్థిక లావాదేవీలతో వనపర్తికి బదిలీ చేయడాన్ని అఖిలపక్ష ఐక్యవేదిక సిపిఎం తరపున సంయుక్తంగా ఖండిస్తున్నామని, వీపనగండ్లలో బాలికల మరియు బాలుర పాఠశాలలో కలిపి ఒక్కరే ఇంగ్లీష్ టీచర్ ఉన్నారని, అతన్ని ఐదు మంది ఇంగ్లీష్ టీచర్లు ఉన్న వనపర్తి బాలుర పాఠశాలకు ఎలా పంపుతారని ప్రశ్నించారు. వెంటనే ఈ అక్రమ డిప్యూటేషన్ను ఎత్తివేయకుంటే వనపర్తిలోని ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీలు, విద్యార్థి సంఘాలు ఏకమై ఉద్యమం చేస్తుందని, అతను ఇప్పటికీ వనపర్తిలో పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశాడని, రాజకీయ పార్టీలతో అంటకాగుతూ రాజకీయాలు చేస్తూ విద్యార్థులకు అందుబాటులో ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో వనపర్తికే అతని వద్దని వనపర్తి ప్రజలు ఘంటాపథంగా చెబుతున్నారు. కనుక మంత్రి, జిల్లా కలెక్టర్, వనపర్తి ఎమ్మెల్యే, ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలంతా ముక్తకంఠంతో కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, సిపిఎం నాయకులు బాలరెడ్డి, దేవేందర్, టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్, టీఆర్ఎస్ నాయకులు బొడ్డుపల్లి సతీష్, సామాజిక కార్యకర్త గౌనికాడి యాదయ్య, ఐక్యవేదిక పట్టణ అధ్యక్షుడు రామస్వామి, కురుమూర్తి రవి, ఏటుకూరి రంజిత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈరోజు సంయుక్తంగా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, వనపర్తి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఐదు ఇంగ్లీష్ పోస్టులు ఉన్నాయి. అయితే వీపనగండ్ల హై స్కూల్లో రెండు స్కూల్లో కలిపి ఒకటే ఇంగ్లీష్ పోస్ట్ ఉంది. అక్కడి నుండి ఒక నాయకుడు, పేరనిగా కలిగిన నాయకుడు, ఆయన ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరకు పోయి మొత్తం రాజకీయాలు చేయడానికి నెంబర్ వన్ నాయకుడు. ఆయన టీచర్ కాదు, నాయకుడు. ఆ నాయకుడు డిప్యుటేషన్ మీద వనపర్తి స్కూల్కు వచ్చిండు. మళ్ళీ అక్కడ పిల్లలకు ఇంగ్లీష్ టీచర్ లేరు, ఎవరు చెప్పాలి? ఎట్టి పరిస్థితిలో వనపర్తికి ఆ నాయకుడు మాకొద్దు. ఎందుకంటే మేము పోయినాం, పిల్లల్ని అడిగినాం, పిల్లలు ఇక్కడ ఉన్న వాతావరణం చెడగొట్టద్దండి, బయటి వాళ్ళు వస్తే రాజకీయం చేస్తే ఇక్కడ మంచిగా ఉంది, మాకు రాజకీయాలు వద్దంటున్నారు, టీచర్లు వస్తాయంటున్నారు. కాబట్టి వనపర్తిలో ఉండే మేధావులంతా ఈ ఆయన తోటి విసికి వేసారిపోయిండ్రు. మేము చాలా రోజుల నుంచి డబ్బులు పంచుతూ రాజకీయాలు చేసుకుంటూ ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేస్తున్నారు. ఆయన ఆయనకు ఎలక్షన్లు ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేయడానికి వనపర్తి కావాలా? అక్కడ విద్యార్థులు వద్దా? నువ్వు లక్ష పైన జీతాలు తీసుకుంటూ నువ్వు ఇక్కడ నుండి విపరీతంగా పోలేవా? ఇక్కడ ఒక ఇల్లు, కేతేపల్లిలో ఒక ఇల్లు పెట్టుకొని నీకు నాకు కలవరాలు ఇస్తే ఇవ్వాలి, లేకుంటే వనపర్తి కొడతా. ఇది ఎక్కడి పద్ధతి? ఎట్టి పరిస్థితుల్లో అతను డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయాలి. డబ్బులు పెడుతున్నాడా, నాయకుడు ఉపయోగించుకుంటున్నాడా, పైన పోయి డిప్యుటేషన్ తెచ్చుకున్నాడు. ఎవరు పేదలు ఉన్నారు, చాలామంది రోగులు ఉన్నారు, తర్వాత చాలా ఉద్యోగులు, తర్వాత ఆడవారు ఉన్నారు. వాళ్ళు అడిగారు, కాళ్ళు నొప్పులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అడిగితే ఇస్తలేరు. ఈయన గట్టిగా ఉన్నాడు, గుండంగా ఉన్నాడు, ఆయనకు ఎందుకు ఇవ్వాలి తెచ్చి వనపర్తి? కనుక మేము ఖండిస్తున్నాం. ఆయన డిప్యుటేషన్ రద్దు చేయకుంటే పోరాటాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. రేపు పొద్దున అన్ని స్కూళ్ళు బంద్ చేసి వనపర్తి సెంటర్లో కూర్చుంటాం కూర్చుంటాం. ఇది మా అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్.